ఎప్పటికీ మీ జీవితంలో దేవుని వాక్యం దూరం కాకూడదు. అటు బాధ్యతల విషయంలో, మీ ఇంట్లో వివాహాల విషయంలో, ఏ విషయాల్లో అయినా మీ నుండి వాక్యం దూరం కాకూడదు. ఈ ఛాలెంజ్ తీసుకోండి. దేవుని ఆశీర్వాదాలు మీరు రుచి చూస్తారు. ఆ రుచి, ఆ టేస్ట్, దేవుని ఆశీర్వాదాల టేస్ట్ మీకు తెలియదండి. చాలా అద్భుతం అండి. ఆయన ఆశీర్వాదాలు చాలా అద్భుతం అండి. ఊహించలేని మేలులతో నింపిన, ఊహించలేవు నువ్వు, అంత గొప్పగా ఉంటాయండి, అంత గొప్పగా ఉంటాయండి ఆయన ఆశీర్వాదాలు. అడుగు వాటన్నిటికంటేను, ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయశక్తి గల దేవుడు. దావీదు అధికారం అడిగాడా? యోసేపు అధికారం అడిగాడా? సమూయేలు అధికారం అడిగాడా? ఎవలా? వాళ్ళ నుండి దేవుని వాక్యం దూరం అవ్వలేదు. ఒకవేళ దావీదు జీవితంలో దేవుని వాక్యం దూరమైనా సరే మరలా మారు మనసు పొందాడు. మరలా ఆయన జీవితంలో దేవుని వాక్యాన్ని ఆహ్వానించాడు. వాక్యం ఆహ్వానించిన దగ్గర నుంచి ఎప్పటికీ ఆయన తప్పు చేయలే.